హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజైతే మా ఊర్లో ఒక స్పెషల్ ఉంది. ఈ 9 రోజులు వినాయకుడి విగ్రహాలతో అందరూ చాలా చాలా బిజీగా ఉన్నారు కదా. ఇప్పుడు మీకు చూపించే వీడియో కూడా వినాయకుడి విగ్రహమే. కానీ నార్మల్ విగ్రహం అయితే ఇంతగా ఎందుకు చెప్తాను, దీనికైతే ఒక స్పెషల్ ఉంది. అది చూడ్డానికి నేను కూడా రెడీ అయ్యి వెళ్తున్నాను. నాతో పాటు మీరు కూడా రండి. ఎవరైనా వినాయకుడిని చూడాలంటే మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా వెళ్తారు. నేను మాత్రం ఆఫ్టర్నూన్ బయలుదేరాను. రెడీ అయ్యి బయటికైతే వచ్చేసాను. ఆటో కోసం వెయిట్ చేస్తున్నాను. మా ఇంటికి గుడి చాలా దగ్గరగా ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. శారీతో నడక కొంచెం కష్టం కదా, అందుకే ఆటో ఎక్కేసాను. గాంధీ సెంటర్లో దిగి కొంచెం నడుచుకుంటూ వెళ్తే పెద్ద బజార్లోకి అయితే ఎంటర్ అవుతాము. అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్తే శివాలయం వస్తుంది. దాని ముందు ఉన్న రోడ్లోకి అయితే వెళ్తే వాసవి మార్కెట్లోకి వెళ్తాము. మార్కెట్ నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనకి వినాయకుడి మండపం అయితే కనిపిస్తుంది. మధ్యాహ్నం అయితే ఎవరూ ఉండరు. వీడియో మంచిగా తీసుకోవచ్చని నేను మాత్రమే కాదు, ఇక్కడ ఉన్న ప్రెస్ వాళ్ళు కూడా అదే అనుకున్నారనుకుంటా. వాళ్ళు కూడా ఇప్పుడే వచ్చారు. మా నందిగామ వాళ్ళు చాలా తెలివిగా ఆలోచిస్తాం అన్నమాట. ఇందాక చెప్పాను కదా ఈ వినాయకుడి విగ్రహానికి ఒక స్పెషల్ ఉందని. అదేంటంటే మండపంలో కనిపిస్తున్నాయి కదా, ఇవంతా కూడా ఒరిజినల్ కరెన్సీ నోట్లు. 3,10,00,000 పెట్టి ఈ మండపాన్ని అలంకరించారు. 3 కోట్లంటే మామూలు విషయమా? ఈ నోట్లన్నిటినీ వీళ్ళే డెకరేషన్ చేయడానికి ఒక నైట్ మొత్తం పట్టిందంట. 9 రోజుల్లో ఒక రోజు మాత్రం ఇలా లక్ష్మీ గణపతిని అలంకరిస్తారు. ఓన్లీ వాసవి మార్కెట్లో మాత్రమే ఇలా చేస్తారు. 10 సంవత్సరాల నుంచి ఒక రోజు మాత్రం కంపల్సరీగా ఇలా లక్ష్మీ గణపతిని అయితే చేస్తారు. చూడ్డానికైతే ఎంత బాగుందో. అందరూ వచ్చి ఫొటోస్, వీడియోస్ అందరూ తీసుకుంటున్నారు. మరి మనం కూడా తీసుకోవాలి కదా. పైకి అందరినీ ఎక్కనివ్వరంట. నేను మాత్రం వీడియో తీసుకోవాలని చెప్తే నాకు మాత్రం పర్మిషన్ ఇచ్చారు. మిగతా వాళ్ళకి ఎవరికి పర్మిషన్ ఇవ్వడం లేదు. ఏముందండి, ఒక కట్ట ఎత్తుకుపోతే ఎందుకు రిస్క్ అని ముందు జాగ్రత్త తీసుకుంటున్నారు. దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ అర్థం కాదు అలా అలంకరించడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో అని. 500 rupees notes, 200 rupees notes, 100 rupees notes, 50 rupees notes, 20 rupees notes, 10 rupees notes ఇలా అన్నిటిని అలంకరించారు. కొన్నైతే నోట్స్ని పూలలాగా అలంకరించారు. ఎంతో బాగుంది చూడ్డానికి.
ఇలా అలంకరించడం కాదంట, ఈవినింగ్ పూజతో పాటు 10,000 మందికి అన్నదానం కూడా ఉందంట. అంతేకాకుండా జబర్దస్త్ నుంచి ఆది గారు వాళ్ళ టీం కూడా వస్తున్నారు. ఫస్ట్ సంవత్సరం అయితే 4 లక్షలతో మొదలుపెట్టి ఇప్పుడు 3 కోట్ల పైన మండపాన్ని అలంకరించారంట.
వాసు మార్కెట్లో వేంచేసి ఉన్నటువంటి గణనాథుడు గత 43 సంవత్సరాలుగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ లక్ష్మీ గణపతి అంటే కరెన్సీ గణపతి, అందులో భాగంగా 3,10,00,000తోటి స్వామివారిని అలంకరించడం జరిగింది. గడిచిన 10 సంవత్సరాల నుంచి స్వామివారిని కరెన్సీ గణపతిగా జరిగే 11 రోజుల కార్యక్రమంలో ఒకరోజు స్వామివారిని లక్ష్మీ గణపతిగా చేయడం జరుగుతుంది. 10 సంవత్సరాల క్రితం 10 లక్షలతో స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ 3,10,00,000తోటి స్వామివారిని అలంకరించడం జరిగింది. అలానే ఈరోజు రాత్రి 7:30 స్వామివారికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అందులో 10,000 నుంచి 12,000 మంది వరకు స్వామివారి ప్రసాదం స్వీకరించడం జరుగుతుంది.
వాసవి మార్కెట్ vinayaka కార్యక్రమంలో భాగంగా ఈరోజు 3,10,00,000 పెట్టి వినాయకుడికి డెకరేషన్ చేశారు. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు.
నేనైతే మొత్తం కవర్ చేశానని అనుకుంటున్నాను. ఈవినింగ్ వరకు ఉండమని చెప్పారు. కానీ మనకు దగ్గరే కదా, భోజనానికి మళ్ళీ రావచ్చులే అని వీడియో మొత్తం కవర్ చేసుకొని ఇంటికైతే బయలుదేరాను. నడుచుకుంటూ గాంధీ సెంటర్కి అయితే వచ్చి అక్కడ ఉన్న వినాయకుడు కూడా దండం పెట్టుకొని, ఎందుకో ఈరోజు బాదం పాలు తాగాలనిపించింది. అక్కడే ఒక గ్లాస్ బాదం పాలు కొనుక్కొని ఆటో అయితే ఎక్కాను. కరెన్సీ నోట్లతో ఉన్న వినాయకుడి విగ్రహం మీకెలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.